Hello guys, నేను మీ వెంకట్. ఈరోజు మనం దేవరాపల్లి మండలం తిమిరాం నాటుకోళ్ళ సంతకైతే వెళ్ళడం జరిగింది గైస్. ఈ సంత వచ్చేసి ప్రతి శుక్రవారం మార్నింగ్ ఆరు గంటల నుంచి పదకొండు గంటల వరకు అయితే జరుగుతుంది. మీలో ఎవరికైనా నాటుకోళ్ళు కావాల్సి వస్తే ఈ సంతలో ఒకసారి ట్రై చేయండి. మంచి రీజనబుల్ రేటుకి అయితే ఇక్కడ మనకి నాటుకోళ్ళు అయితే దొరుకుతాయి. చూడండి సంత ఏ విధంగా ఉందో. ప్రతి శుక్రవారం మార్నింగ్ ఆరు గంటలకి స్టార్ట్ అవుతుంది సంత వచ్చేసి. దేవర అనకాపల్లి జిల్లా దేవరాపల్లి మండలం తిమిరాం నాటుకోళ్ళ సంత ఇది. ఈ సంత ఒకసారి రేట్లు ఏ విధంగా ఉన్నాయి చూడండి.
చూడండి గైస్, దీన్ని అయితే ఐదు వేల ఐదు వందలు చెప్తున్నారు.
చూడండి గైస్, ఈ వైట్ పుంజుని అయితే ఐదు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఒకటి ఐదు వేల ఐదు వందలు, జత వచ్చేసి పదివేలు అయితే చెప్తున్నారు రెండు. చూడండి ఏ విధంగా ఉందో. అది ఈ రెండు పుంజులు అయితే పదివేలు అయితే చెప్తున్నారు గైస్. చూడండి
చూడండి గైస్, దీని అయితే మూడు వేలు చెప్తున్నారు.
చూడండి గైస్, దీన్ని అయితే మూడు వేలు అయితే చెప్తున్నారు ఈ పుంజు వచ్చేసి. ఇది చూడండి సార్, ఇది చూడండి గైస్, దీన్ని అయితే రెండు వేల రెండు వందలు చెప్పడం జరిగింది. మన వాళ్ళైతే పద్దెనిమిది వందలకి అయితే అడిగారు గైస్. రెండు వేలు ఫైనల్ అంటున్నారు. మన వాళ్ళైతే పద్దెనిమిది వందలకి అడుగుతున్నారు.
చూడండి గైస్, రెండు వేల రెండు వందలు చెప్తున్నారు దీన్ని.
ఫైనల్ పద్దెనిమిది రెండు వేలు అంట. చూడండి గైస్,
రెండు వేలు ఫైనల్ అంటున్నారు గైస్. చూడండి, పద్దె పద్దెనిమిది వందలకి అయితే అడగడం జరిగింది.
ఈ పుంజు చూడండి గైస్, దీన్ని అయితే రెండు వేల ఎనిమిది వందలు చెప్తున్నారు.
చూడండి గైస్, దీన్ని అయితే రెండు వేల ఎనిమిది వందలు చెప్తున్నారు.
రెండు వేల ఎనిమిది వందలు.
రెండు వేల ఎనిమిది వందలు
ఇది చూడండి గైస్, దీన్ని అయితే మూడు వేల ఐదు వందలు అయితే రేట్ చెప్పడం జరిగింది ఈ పుంజు.
గైస్. దీన్ని అయితే మూడు ఐదు చెప్తున్నారు.
ఇది చూడండి, దీని అయితే మూడు వేలు చెప్తున్నారు. మనోడైతే మూడు వేలు చెప్పడం జరిగింది గైస్. వీళ్ళు వచ్చేసి రెండు వేల ఆరు వందలకి అయితే అడిగి అడుగుతున్నారు. రెండు వేల ఆరు వందలు. ఒకసారి చూడండి ఏ విధంగా ఉందో పుంజు.
గైస్, దీన్ని అయితే మూడు వేలు చెప్తున్నారు.
రెండు వేల ఆరు వందలు అయితే అడిగారు గైస్.
రెండు వేల ఆరు వందలకి అయితే అడగడం జరిగింది.
ఇవి చూడండి గైస్, ఇవైతే పది పిల్లలు ఉన్నాయి. ఐదు పుంజులు, ఐదు పెట్టలు.
చూడండి గైస్, వీటిలో అయితే పది ఒకటి ఐదు వేలు చెప్తున్నారు.
వీటిలో అయితే ఐదు వేలు చెప్తున్నారు గైస్ పది ఓట్లని. మన వాళ్ళు అయితే నాలుగు వేలకి అడగడం జరిగింది.
నాలుగు వేలకి అయితే అడుగుతున్నారు గైస్. చూడండి, నాలుగు వేలు.
ఐదు పుంజులు, ఐదు పెట్టలు ఉన్నాయి వీటిలో వచ్చేసి మొత్తం ఐదు వేలు అయితే చెప్తున్నారు. చూడండి గైస్.
చూడండి గైస్, వీటిలో పదహారు వందలు చెప్తున్నారు.
బయట వాళ్ళవి పెట్టల కాడ మేపుకుంటాం పిల్లలు చేయించి.
చూడండి గైస్, ఒక్కొక్కటి ఏడు ఏడేసి వందలు చెప్తున్నారు, రెండు వేల ఎనిమిది వందలు.
పిల్లలకు కానీ ఎందుకని పెట్టలు.
ఇవి చూడండి గైస్, ఇవైతే ఐదు జతలు ఉన్నవి.
గైస్, ఈ తొలి జట్లు అయితే పదివేలు అడుగుతున్నారు.
రేట్ వచ్చేసి పద్నాలుగు వేలు అయితే చెప్తున్నారు. మన వాళ్ళు అయితే పదివేలకి అయితే అడగడం జరిగింది. ఒకటి వెయ్యి రూపాయలు. ఏదో ఉందో ఏ విధంగా ఉన్నాయో చూడండి గైస్. పిల్లలు చూడండి గైస్ ఏ విధంగా ఉన్నాయో.
నేను అసలు ఒక్క రూపాయి కూడా అబద్ధం అండి. ఇరవై మూడు కడుగుతాను నేనే, తేడా చెప్పను.
పది పిల్లలు.
ఓలొత్తానే ఓలొత్తానే బాబాయ్.
రెండు వేల మూడు వందలు, రెండు వేల మూడు వందలు.
రెండు వేల మూడు వందలు కడుగుతాను, రెండు వేల ఎనిమిది వందలు చెలుపు. ఎంత ఇస్తావు? పద్దెనిమిది కొనే వెళ్ళి పరిగెట్టుకునే ఇంక నీకు బండి ఆపక, ఇంకా ఆపొద్దు ఇంక నువ్వు అసలు. స్వామి పరిగెడతాంటే స్వామి అనుకని నువ్వు పరిగెట్టావు, నువ్వు పరిగెట్టి కొనే ఏం పర్లేదు. ఎలా డౌట్ ఏం లేదు, డౌట్ ఏం వద్దు.
చూడండి గైస్, నాలుగు ఐదు వేల ఐదు వందలు చెప్తున్నారు, నాలుగు వేల ఐదు వందలకి అయితే అడగడం జరిగింది గైస్. చూడండి నాలుగు వీటిని. ఏం చెప్తున్నా?
పద్దెనిమిది వందలకు అడుగుతున్నారు. మూడు జతలు పద్దెనిమిది వందలు. చూడండి గైస్, రెండు వేలు అయితే చెప్తుంది. ఇట్లనే పన్నెండు వందలకు అడగడం జరిగింది. చూడండి ఐదు. చూడండి గైస్, దీన్ని అయితే పదిహేను వందలకి అడగడం జరిగింది, పదిహేను వందలు. చూడండి గైస్, మూడు వేల రెండు వందలు చెప్తున్నారు. అట్లనే రెండు వేల ఐదు వందలకు అడుగుతున్నారు. గైస్ దీని అయితే రెండు వేల ఆరు వందలకు అడగడం జరుగుతుంది. మూడు వేల ఐదు వందలు చెప్పారు, రెండు వేల ఆరు వందలు అడిగారు గైస్. చూడండి దీన్ని చూడండి గైస్, దీన్ని అయితే మూడు వేలకు అడుగుతున్నారు. మూడు వేలు
మేకకెక్కిపోవడం దిగడం, ఏ చెట్టు మీద కోడి మేకకెక్కిపోతే పారిపోవడమే అంతేగాని అన్ని కొట్టుకోను.
మూడు వేలు గైస్, మూడు వేలు చెప్తున్నారు. రెండిట్లు పదిహేను వందలు. చూడండి గైస్, ఈ ఆరు కోళ్ళు అయితే ఎనిమిది వేల ఐదు వందలు చెప్తున్నారు. ఆరు కోళ్ళు ఎనిమిది వేల ఐదు వందలు చెప్తున్నారు.
చూడండి గైస్, రెండు వేల రెండు వందలు చెప్తుండ్రు. ఫైనల్ రెండు వేల రెండు వేలు అని అంటుండ్రు. చూడండి గైస్, వాళ్ళు అయితే పద్నాలుగు వందలు అడిగారు. చూడండి గైస్, దీని అయితే మూడు వేల ఎనిమిది వందలు చెప్తుండ్రు, మూడు ఎనిమిది. గైస్ పద్నాలుగు వందలు అయితే చెప్పడం జరిగింది. వెయ్యి రూపాయలకి అడుగుతున్నారు, వెయ్యి రూపాయలు.
ఏమో పదహారుకి నువ్వే చూపు. అలాంటి వ్యాపారం ఆడుకో. అయితే ఆరు వందలు తీసుకో. ఆరు వేలకు వద్దా చెప్పు. నా దగ్గర అడగొద్దు బాబు, వెళ్ళు వెళ్ళు, ఎక్కడ ఉన్నాయి మరి నువ్వే పిలుస్తాను. నేను పిలుస్తాను, అలా వెళ్ళు, నేను పిలుస్తాను. జాగ్రత్త. ఓడో ఇచ్చేసి ఆరు వేలకి.
ఆరు వేలకి అడుగుతున్నారు.
రెండు వేలే, రెండు వేలే.